భర్త దగ్గర శృంగారం దొరకని స్త్రీ ఏం చేస్తుందో తెలుసా? ఎలా ఆలోచిస్తుందో మీకు తెలుసా? ఎవరి జీవితం వాళ్ళకి బరువే, పక్కనోడి జీవితమే తేలిక. ఎందుకంటే వాళ్ళ జీవితాన్ని వీళ్ళు మోయలేరు కాబట్టి అది అంత తేలిక. పరిస్థితులు చూసే వాళ్ళకి ఒకలాగా, అనుభవించే వాళ్ళకి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించే వాళ్ళకి ఉన్నంత బాధ చూసే వాళ్ళకి అస్సలు ఉండదు. విలువ తెలుసుకోలేనోడు ఎప్పటికీ కూడా సంపాదించలేడు. ఒకవేళ సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. ఒకవేళ వృధా చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా డబ్బైనా సరే. వ్యక్తిత్వం నచ్చిన వాళ్ళు ఎన్ని సమస్యలు వచ్చినా ఎదిరించి నీకు తోడుగా నీతోనే ఉంటారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ నీతో పోట్లాడతారు. అద్దాల మేడలో ఉన్నవాడు అబద్ధం చెప్పినా నిజమే అంటారు. పూరి గుడిసెలో ఉన్నవాళ్ళు నిజం చెప్పినా అబద్ధం అంటారు. ఈ జనం, ఈ సమాజం మనిషిని నమ్మదు, వాళ్ళ వెనక ఉన్న ఆస్తిని మాత్రమే నమ్ముతుంది. కొన్నిసార్లు మనకు ఎదురయ్యే సమస్యలే కొత్త కొత్త పాఠాలు నేర్పుతాయి. నీ సామర్థ్యాన్ని నీకు తెలిసేలా చేస్తాయి. నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో కూడా నీకు తెలియజేస్తాయి. ఏడుపు వచ్చినప్పుడు ఒకరే ఏడవాలి, నవ్వు వచ్చినప్పుడు నలుగురిలో నవ్వాలి. అందరిలో ఏడిస్తే నాటకం అంటారు, ఒక్కరే నవ్వితే పిచ్చి అంటారు. రాత్రి అనేది ఒంటరిగా రాదు, చీకటితో పాటు ఆలోచన, ఆవేదనలను తోడుగా తీసుకుని వస్తుంది. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను ఒకరు నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటావు మనుషుల విలువ ఏంటి అనేది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఇవన్నీ ఒట్టి మాటలే. నీకోసం ఎవ్వరూ రారు, ఏదీ చేయరు. నీకోసం నువ్వు అనుకున్నది నువ్వే చేయి. అది ప్రయత్నమైనా సరే, పోరాటమైనా సరే. ధీరుడు ఎప్పుడూ కూడా తనకు కావాల్సింది స్వయంగా సాధించుకుంటాడు. ఒకరి నుంచి తీసుకోవాలి అని ఎప్పుడూ కోరుకోడు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి కూడా బాధిస్తుంది. కొన్నిటినైనా వదిలేస్తేనే కదా ఉన్న ప్రశాంతత అయినా నీకు మిగిలేది. ఆనందంగా ఉండేవాళ్ళు తమ దగ్గర ఉన్న వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఆనందంగా ఉండలేని వాళ్ళు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే పదే పదే తలుచుకుంటారు. మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు మీ శత్రువుకి గెలవాలన్న తపనని, మిత్రువుకి గెలవలేమన్న నిరుత్సాహాన్ని ఇస్తాయి. నువ్వు పడుతున్న బాధలు ఎవ్వరికీ అక్కర్లేదు. నీ కన్నుల వెనుక ఉన్న కన్నీళ్లు ఎవ్వరికీ పట్టవు. నీ మనసుకైన గాయాలు అసలే అవసరం లేదు. కానీ నీ వల్ల ఒక చిన్న తప్పు జరిగితే మాత్రం అస్సలు తట్టుకోలేరు. అలాంటి సమాజంలో ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్నావని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
ఒంటరితనం అంటే ఎవ్వరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా సరే మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు లేకపోవడమే కదా నిజమైన ఒంటరితనం అంటే. వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. దీపం పూరెగుడిసెలో అయినా ఇంద్రభవనంలో అయినా సరే ఒకేలా వెలుగునిస్తుంది అని తెలుసుకో. గుర్తుపెట్టుకో, అసూయతో బ్రతికే వారికి సరైన నిద్ర ఉండదు. అహంకారంతో బ్రతికే వాళ్ళకి సరైన మిత్రులు ఉండరు. అనుమానంతో బ్రతికే వాళ్ళకి సరైన జీవితమే ఉండదు అని గుర్తుపెట్టుకో. మనది కానిది అంగుళం అవతల ఉన్నా సరే తీసుకోకూడదు. మనదైనది సప్త సముద్రాల అవతల ఉన్నా సరే అస్సలు వదిలిపెట్టకూడదు. ఆనందాన్ని ఇచ్చేవన్నీ మనకు మంచివి కాదు, బాధ కలిగించేవన్నీ మనకి చెడ్డవి కాదు అని మనం తెలుసుకోవాలి. పనిమంతుడు పనిని విశ్రాంతిగా భావిస్తాడు, బద్ధకస్తుడు విశ్రాంతిని కూడా పనిగా భావిస్తాడు. ఎంత విచిత్రమో! అనవసరమైన ఆలోచనలను ప్రారంభంలోనే అణిచివేయకపోతే నువ్వు మనశ్శాంతిని కోల్పోతావని తెలుసుకోవాలి. ప్రతి దానికి అందం ఉంటుంది, కానీ అందరూ దాన్ని అస్సలు చూడలేరు, గమనించలేరు. వాదించే వారికి ఉన్న నువ్వు ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతంగా ఉండగలవు. వేధించే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మనశ్శాంతిగా నువ్వు బ్రతకగలవని తెలుసుకో. అర్థం లేని కోపం, గౌరవం లేని బంధం, బాధ్యత లేని యవ్వనం, అలంకరణతో వచ్చే అందం ఎక్కువ కాలం నిలబడదు అని గుర్తుపెట్టుకో. చెయ్యగలిగిన వాడు చేస్తాడు, చేయలేని వాడే కదా చెప్తాడు. నీకు సహాయం చేసిన వాళ్లను మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించిన వాళ్లను ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వాళ్లను అస్సలు మోసం చేయకు. అర్థమైందా? ఇతరులను బాధ పెట్టడానికి కొన్ని క్షణాలు చాలు, కానీ ఆ బాధను పోగొట్టుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టవచ్చు. హద్దులని పెట్టుకొని మనల్ని నియంత్రించుకునేది మనమే కదా. ఆ హద్దులను చెరిపేసి చరిత్రను రాయగలిగేది కూడా మనమే అని గుర్తుపెట్టుకో. సువాసనలు వెదజల్లే పువ్వుతో పువ్వు తోటకు ఎంత అందమో, మంచి సలహాలు ఇచ్చే మిత్రుడు ఉండడం మన జీవితానికి అంతే అందం. మన మంచితనాన్ని ఎదుటి వ్యక్తి చులకన చేస్తే వాళ్ళకి సమాధానం వారి శైలిలోనే చెప్పాలి. అలా చెప్తేనే మనం మనలాగా జీవించగలం. భర్త దగ్గర శృంగారం దొరకని స్త్రీ ఇతర పురుషుణ్ణి కోరుకుంటుంది. ఎందుకంటే ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్న ఆమె భర్త ఇంట్లో మనశ్శాంతిగా ఉండాలంటే శృంగారం తప్పనిసరి. మనల్ని అర్థం చేసుకునే వాళ్లకు మన రూపంతో పనిలేదు. మనల్ని బాధ పెట్టే వాళ్లకు మన మనసుతో అస్సలు పనిలేదు. మనసు లేని మనుషులు మన చుట్టూ ఉన్నంత వరకు మనసున్న మనుషులకు మానసిక బాధ అనేది అస్సలు తప్పదు. ఒక వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకోవాలంటే ముందుగా ఆ పని మీద మనకు ఇష్టం ఉండాలి. మనం ఎవరికైతే ఎక్కువ విలువ ఇస్తామో వాళ్ళ దృష్టిలోనే మనం చాలా చులకనగా కనిపిస్తాము.
అర్థమైంది కదా? మూర్ఖులతో వాదించే కన్నా వారు చెప్పేది విని నమ్మినట్లు నటించి మౌనంగా తప్పుకుంటేనే మనకి మంచిది. మీరు ఎవరినైనా ఎంతైనా ప్రశంసించండి, కానీ విమర్శించేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే విమర్శ రుణం లాంటిది. అవతలి వాళ్ళు ఏదో ఒకరోజు వడ్డీతో సహా తప్పకుండా తీరుస్తారు. జీవితంలో ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు కాలం నిన్ను వెనక్కి లాగుతుందని భయపడకు. వెనక్కి లాగబడిన బాణమే కదా వేగంగా ముందుకు వెళ్ళగలదు. నమ్మకాన్ని కోల్పోకు. విజయం తప్పక నీ సొంతమవుతుంది. అసలు నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చేయాలంటే మనసు ఉండాలి. తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధ అనేది చాలా చులకనగా కనిపిస్తుంది. మన బలం, మన బలహీనత రెండూ కూడా మనం ప్రేమించిన వాళ్ళే. ఊపిరి పోసేది వాళ్లే, చివరికి ఊపిరి తీసేది కూడా వాళ్లే. మనుషులకు ఉండే చాలా ప్రమాదకరమైన వ్యాధి ఒకడు బాగుపడుతుంటే అస్సలు చూడలేకపోవడం. గెలిస్తే ఎవరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఓడిపోతే నీ సమాధానం వినడానికి ఎవ్వరూ కూడా సిద్ధంగా ఉండరని తెలుసుకో. ధనవంతుడు ధనవంతుడుగానే ఉండడానికి కారణం తనకి తెలిసింది మాత్రమే చేయడం. పేదవాడు పేదవాడిగానే మిగిలిపోవడానికి కారణం తనకి వచ్చింది మాత్రమే చేస్తూ పోవడం. చిన్న పొరపాటే కదా అని అజాగ్రత్తగా ఉండకూడదు. పెద్ద ఓడని కూడా ముంచేయడానికి ఒక చిన్న రంధ్రం సరిపోతుంది కదా. అర్థమైంది కదా? జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడూ కూడా ఇతరులకి చెడు చేయాలని కలలో కూడా అస్సలు కోరుకోకండి. వీలైతే ఇతరులు బాగుండాలని కోరుకోండే కానీ ఇతరులు బాగుపడకూడదు అని ఎప్పుడూ కోరుకోకూడదు. అలా మీరు కోరుకున్నారు అంటే ఆ భగవంతుడు ఏదో ఒక రోజు మిమ్మల్ని అమాంతం కిందకి లాగేస్తారు. అర్థమైంది కదా? Thanks for watching friends.